Hello friends, good morning. ఇది వచ్చేసి నిన్నంతా షూట్ చేసిన వీడియో అండి. ఎందుకంటే ఈరోజు మనకి ఫెస్టివల్ కదా, అందుకని చెప్పేసి కుదురుతుందో లేదో అని చెప్పేసి నేనైతే ముందు రోజు వీడియో అనేది షూట్ చేసేసుకుని ఎడిటింగ్ చేసుకుని అప్లోడ్ చేసి పెట్టుకున్నానండి. వ్లాగ్స్ ఛానల్ అయితే నాకు చాలా చాలా ఇష్టం అండి. ఎంత వ్యూస్ రాకపోయినా, ఎలాంటి నెగిటివ్ కామెంట్స్ వచ్చినా కూడా నేనైతే ఏం పట్టించుకోను అనమాట. నాకు వ్లాగ్స్ అనేవి ఇంట్లో పనులు చేసుకుంటాము, కుకింగ్ వీడియోస్ షేర్ చేయటం అనేది చాలా చాలా ఇంట్రెస్ట్. కానీ మనకి తెలిసిందే కదా, అంత ఇరుకిరుగ్గా ఉంటుంది, పైగా లైటింగ్ కూడా ఉండదు, అదంతా కూడా గందరగోళంగా ఉంటుంది. కాబట్టి నేను అసలు కుకింగ్ దగ్గరికి ఈ మధ్యన వెళ్ళట్లేదండి. అయినా పనులు కూడా సరిపోవట్లేదు అనమాట. కుకింగ్ వీడియోస్కి ఎడిటింగ్ చేసుకుంటూ కూర్చుంటే మెయిన్ వీడియోస్ అన్నీ మిస్ అయిపోతున్నాయి. సర్లే మనకు టైం వచ్చినప్పుడు అన్నీ అవుతాయిలే, ఇంకా దానికి కూడా టైం రావాలని చెప్పేసి ఇంక ఈ మధ్యన కుకింగ్ కూడా పెట్టట్లేదు. సో మేము ఇల్లు షిఫ్ట్ అయితే ఫ్యూచర్లో ఎప్పుడైనా మాకు చాలా ఇరుకైపోతుందండి, నడవడానికి కూడా ప్లేస్ ఉండట్లేదు అనమాట. ఫ్యూచర్లో మేము ఇల్లు షిఫ్ట్ అయితే అప్పుడు నేను కుకింగ్ వీడియోస్ అన్నీ పెడతాను. సో ఇప్పుడైతే నేను ఈ చూస్తున్నారు కదా, నాడాలు ఎక్కిస్తున్నాను చూసారా, అది ఈ రోజంతా కూడా మొత్తానికి నాలుగు ప్యాంట్లు అయితే కుట్టానండి. ఇది యోగా క్లాసెస్కి అనమాట. యోగా క్లాసెస్కి ఒక కస్టమరు వాళ్ళ ఫ్రెండ్స్వి తనవి అన్నీ ఇచ్చారు. సో అంతా ఒకటే మెజర్మెంటు, కొంచెం కొంచెం హైట్లో డిఫరెన్స్ ఉంది అంతే తప్ప ఇంకేం లేదు. సో ఇవి వచ్చేసి క్లాత్లు ఏంటంటే మనకి లాంగ్ ఫ్రాక్లకు వాడతాను చూసారా, క్రేప్ లైనింగ్ అంటారు అదనమాట. చాలా రోజులు వస్తుందండి ఇది. నేను వచ్చేసి పెళ్ళైన కొత్తలో నేను వేసుకున్న బ్లాక్ ప్యాంట్ చూసారా, నేను డ్రెస్ కింద వేసుకున్నాను. అది నేను ఇంట్లోకి వచ్చేటప్పుడు అంటే ఇంకా వచ్చిన ఒక త్రీ మంత్స్కి అనమాట. మాకు మ్యారేజ్ అయిన వెంటనే ఇక్కడికే వచ్చామండి ఇంట్లోకే. దగ్గర దగ్గర ఎయిట్ ఇయర్స్ అయిపోయింది మాకు మ్యారేజ్ అయ్యి, ఇప్పటికి సెవెన్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. సో అప్పటి నుంచి కూడా ఇంట్లోనే ఉన్నాం. అందుకని మా వారికి సెంటిమెంట్ అనమాట, ఎందుకు షిఫ్ట్ అవ్వాలి, అలాగే అడ్జస్ట్ అవుదాంలే, చిన్న ఫ్యామిలీయే కదా అని అంటున్నారు. అయితే అప్ప అప్పుడు వచ్చిన కొత్తలో ఒక ప్యాంటుకి అక్కడ ఈ షాప్లోనే కొన్నానమాట. ఇది క్రేప్ లైనింగ్ అని నాకు ఆ మాత్రం నాలెడ్జ్ లేదులేండి. సో నాకైతే ప్యాంటు క్లాత్ కావాలంటే ఇచ్చారు. అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా అస్సలు చిరుగనేదే లేదండి. ఎన్నిసార్లు వాడినా, ఎంత బండకేసి కొట్టినా, ఎన్నిసార్లు రుద్దినా కూడా అస్సలు కొంచెం కూడా పోలేదనమాట. అంత బాగుంది. సో ఈ క్రేప్ లైనింగ్స్ అన్నీ కూడా చాలా చాలా బాగుంటాయండి. మంచి క్వాలిటీ తీసుకోవాలి. మాకైతే మీటరు ఫిఫ్టీ రూపీస్కి ఇస్తారనమాట. ఇది చూసారా, ఇది వీళ్ళకి సీట్ ఎక్కువ అని చెప్పేసి టూ అండ్ హాఫ్ అయితే తెచ్చుకున్నారండి. అబ్బా, నాకైతే కుట్టేసరికే సరిపోయింది. అంటే ఆ గేరా అంతా కూడా, గేరా అంటే ఆ మొత్తం వన్ అండ్ హాఫ్ అన్నీ కూడాని మొత్తము దగ్గర దగ్గర ఫ్రిల్స్ పెట్టేసి అన్నీ కుట్టానమాట. అందుకని చాలా టైం పట్టేసింది. నేనైతే ఒకదానికి హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకుంటానండి. హండ్రెడ్ రూపీస్ తీసుకుంటే కానీ నాకు సెట్ అవ్వదనమాట. అంటే టైం అనేది చూడడానికి ఈజీగా ఉంటుంది కానీ కుట్టడానికి టైం టేకింగ్ అండి ఇది. ప్యాంట్లు అనేవి కొన్ని కొన్ని ఈజీగా అయిపోతాయి, సన్నగా ఉన్న వాళ్ళకి, హైట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఈజీగా అయిపోతాయి. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి ఎక్కువ సీట్ ఎక్కువ ఉంది కదా, మొత్తానికి టూ అండ్ హాఫ్ మీటర్స్ అనమాట. అవన్నీ కూడా అడ్జస్ట్ చేసి కుట్టాను. ఫ్రిల్స్ పెట్టడానికి అడ్జస్ట్మెంట్ చేయడానికే టైం అనేది సరిపోయింది, నాడ ఎక్కించడానికి. అయితే ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తాను. మీరు పైన ఆహ్, ఫోల్డింగ్ చేసేటప్పుడే నాడా పెట్టి ఫోల్డింగ్ చేసేయొచ్చు. నేనెందుకు చేయలేదంటే, నేను మొత్తం అంతా కుట్టిన తర్వాత ఒకసారి హైట్ అనేది చెక్ చేసుకుంటాననమాట. ఎందుకంటే ఒక్కొక్కసారి సాగుతది కదా క్లాతు. హైట్ అనేది చెక్ చేసుకుంటాను. హైట్ అనేది కొంచెం ఏమైనా ఎక్కువైందంటే పైన పట్టి అనేది చిన్నగా ఫోల్డ్ చేస్తాననమాట. మరీ ఎక్కువ అవ్వదు. ఏదో ఖర్చులు అటు ఇటు అవ్వడం వల్ల ఒక వన్ ఇంచ్ అలాగే ఎక్కువవుతది. అలా ఎక్కువున్నా కూడా కస్టమర్లు ఒప్పుకోరండి. అందుకని చెప్పేసి నేను పైన ఫోల్డ్ చేసిన తర్వాత అప్పుడు నాడా ఎక్కిస్తాననమాట. సో, అలాంటి సిట్యుయేషన్ వస్తదని చెప్పేసి నేను నాడా అనేది ముందు ఎక్కించుకోను. సో, ఇప్పుడైతే నాడా అయితే కుడుతున్నాను. ఇవన్నీ కూడా క్రేప్ లైనింగ్స్ అనమాట. చాలా బావుంటాయి. కానీ మెత్తగా ఉంటాయి. కానీ చెమట మాత్రం స్వెట్టింగ్ వస్తే ఇబ్బంది. కాటన్‌లాగా ఉండదు. కానీ చాలా రోజులొస్తదండి బాబు. కు నాకైతే వేసుకుని, వేసుకుని ఎన్ని సార్లు వేసుకున్నా కూడా కొంచెం కూడా పోలేదనమాట. అంత బావుంది. డ్రెస్సుల కోసం కూడా నేను క్రేప్ లైన్ తెచ్చాను. ఇంతకీ నేను లాంగ్ ఫ్రాకులు డిజైన్ చేయాలండి. నెక్స్ట్ వచ్చేసి మదర్ అండ్ డాటర్ కాంబినేషన్ తోటి. అవి ఉన్నాయి. అవి కూడా నేను అయిపోతే మీకు కటింగ్, స్టిచ్చింగ్ కూడా వీలైతే చూపిస్తాను. ఒకటే మోడల్ అనమాట. సో, ఇవన్నీ కూడా నేను నీట్‌గా ప్యాకింగ్ చేసేసి ఎవరి కవర్‌లో వాళ్ళు పెడతాననమాట. ఒక మెజర్‌మెంట్ ప్యాంట్ ఇచ్చారు. దాంట్లోంచి ఇద్దరికేమో వన్ ఇంచ్ తక్కువ చేయమన్నారు. ఇంకొకరికేమో కరెక్ట్‌గా పెట్టమన్నారనమాట. అందుకనే డిఫరెంట్ డిఫరెంట్‌గా అన్నీ ఉన్నాయి. మొత్తానికి నాకు ఐదు ప్యాంట్లు. ముందు రోజు ఒకటి కుట్టాను. నిన్న ఒకటి నిన్న నాలుగు కుట్టాననమాట. యాక్చువల్‌గా లాంగ్ ఫ్రాకులు స్టార్ట్ చేద్దాం అనుకున్నాను గానీ కుదరలేదు. ఈ రోజైతే అవ్వదండి పని నాకు తెలిసి. నాకంతా ఇంటి దగ్గర కూడా మొత్తం కూడా స్పీకర్ సౌండ్ అనమాట. ఇంకా కా అస్సలు ఉండదు ఖాళీ. స్పీకర్ సౌండ్ మొత్తం కూడాని. స్పీకర్ సౌండ్స్ ఉంటాయి కాబట్టి వాయిస్ ఓవర్ ఇవ్వడం కూడా కుదరదు నాకు తెలిసి. అందుకనే ముందు రోజు వీడియో అనేది షూట్ చేసేసుకున్నాను. ఇవి నాడాలన్నీ ఎక్కించేసుకోవాలి. అలాగిస్తే ఒప్పుకోరండి కస్టమర్లు. మనము ఎక్కించి ఇవ్వాలన్నమాట. నాకు ఒక ఫైవ్ డేస్ నుంచి డార్క్ సర్కిల్స్ వచ్చాయండి. మళ్ళీ నేను క్రీమ్ వాడాలి. అలోవెరా జెల్ కళ్ళకి రాసుకుంటే ఒక వన్ వీక్లో తగ్గిపోతాయి. లాస్ట్ ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ అలాగే వచ్చాయి కదా. అలోవెరా జెల్ ఇంకా విటమిన్ ఈ కాంప్లెక్స్ అని ఉంటుంది గ్రీన్ కలర్లో. అది కొంచెం హోల్ పెట్టి మనం గట్టిగా ప్రెస్ చేసామనుకోండి దాంట్లో జెల్ వస్తుంది అనమాట. అందులో అలో అలోవెరా జెల్ పెట్టుకుని కలుపుకుని కళ్ళ దగ్గర ఫేస్కి అప్లై చేసుకున్నంటే మంచిగా డార్క్ సర్కిల్స్ పోతాయి అనమాట. అవన్నీ పోయినాయి. మళ్ళీ ఈ మధ్యన కొంచెం స్ట్రెస్ ఎక్కువైందనమాట. పిల్లలు బాగా సతాయిస్తున్నారండి ఫైవ్ డేస్ నుంచి. ఒక్కోసారి ఏడుపు వచ్చేస్తుంది నాకైతేనే. కొట్టేసుకుంటున్నారు ఇద్దరు. త్రీ డేస్ నుంచి అండి బాగా సతాయిస్తున్నారన్నమాట. దానికోసం నేను ఎక్కువ టైర్డ్ అయిపోతున్నాను.
ఇదంతా కూడా నాడాలు ఎక్కించేసుకు ఇంకా తోసుకుంటూనే వెళ్ళిపోతారు మా వారైతే. వెనకాల ఉన్న సంగతి కూడా తెలియదు. కెమెరా ఎన్నోసార్లు కింద పడిపోయింది ఫోన్ అనేది. సో తర్వాత వచ్చేసి క్రేప్ లైనింగ్స్ తెచ్చుకున్నాను చెప్పాను కదా. అంతకంటే ముందు మనకి కొరియర్ వచ్చిందండి నిన్న. అది వీడియో తీద్దాం అనుకున్నాను, గుర్తులేదు. ఇది వచ్చేసి నేను అను ఏఆర్ ఫ్యాషన్ నుంచి అయితే బుక్ చేశానండి. మదర్ అండ్ డాటర్ కాంబినేషన్ తోటి ఫ్రాక్స్ కుట్టమన్నారు. క్రేప్ అనమాట. ఏమన్నా ఉందా క్వాలిటీ అయితే. పన్నా అయితే నాకన్నా ఎక్కువ హైట్ ఉందండి పన్నా. మామూలుగా శారీ పన్నా అంటే మనకి మహా అంటే చెస్ట్ వరకు రావచ్చేమో, కానీ ఇదేముందంటే నా నెత్తి మీద నుంచి అంటే మన హెడ్ నుంచి కింద వరకు ఉందండి హైట్ అనేది. చాలా పెద్ద పన్నాలన్నమాట. కాస్ట్ అనేది నాకు పెద్దగా గుర్తులేదు. ఒకసారి మీకు కావాలనుకుంటే అను ఏఆర్ ఫ్యాషన్ అయితే విజిట్ చేసి అడగండి పేజీలో, ఇన్స్టాగ్రామ్ పేజు. చాలా బాగుందండి క్వాలిటీ అయితే, సూపర్ అంటే సూపర్ అండి, మామూలుగా లేదు క్వాలిటీ, చాలా అంటే చాలా బాగుంది. సో మొత్తానికి ఫోర్ అండి. ఆ ఫోర్ ఇట్లో ఇది వచ్చేసి మనకి ఒక ఫోర్ ఫోర్ మీటర్సే, మిగతావన్నీ కూడా సిక్స్ సిక్స్ మీటర్స్ అనమాట. అంటే మదర్ అండ్ డాటర్ కాంబినేషను. సరిపోతుందా లేదా ఫోర్ మీటర్సే బుక్ చేశాను మదర్కి అనుకున్నాను, కానీ ఆ పన్నా చూసి షాక్ అయిపోయాను నేనైతే, ఇంత పెద్ద పన్నా ఉంది ఏంటనేది. ఇది చిన్న పన్నా అనమాట, అంటే తక్కువ పన్నా. అయితే మదర్ ఎక్కువ హైట్ ఉంటారు. నేను ఆల్రెడీ మీకు ఒక లాంగ్ ఫ్రాక్ కుట్టాను చూసారా, బాగా హైట్ ఉన్నది. సో అదనమాట. సో వాళ్ళకి ఇది ఫస్ట్ వచ్చేసి పాపకైతే కాటన్ లైనింగ్ వేయమన్నారు. దానికోసం నేను రెండు మీటర్ లైనింగ్ అయితే తెచ్చానండి. రెండు మీటర్ లైనింగ్ తెచ్చేసి తడిపేసి ఆరబెట్టేశాను. యాక్చువల్గా క్రేప్ వేసుకున్న బాగుంటుంది, కానీ ఇంకా పాప అంటున్నారు కదా, మాకు కాటన్ లైనింగ్ వేయమని చెప్పారనమాట. ఇంకా అని చెప్పేసి కాటన్ లైనింగ్ అయితే తీసేసుకున్నాను. ఇలా నీట్గా ఇలా సాగదీసి పక్కన పెట్టుకుని దగ్గరికి వచ్చాక అంటే మనం కటింగ్ చేసినప్పుడు ఐరన్ చేసుకోవాలి. ఇలా గట్టిగా సాగదీసేసుకుని ఇలాగా నేను పక్కన పెట్టేస్తాను, తర్వాత ఐరన్ చేసుకుంటాను. ఒక త్రీ ఇయర్స్ బేబీ అండి. హైట్ వచ్చేసి ట్వంటీ సిక్స్ అనమాట ఫ్రాక్ హైట్ వచ్చేసి. ఇంకా మదర్ అయితే సిక్స్టీ టూ హైటు. ఆ సిక్స్టీ టూలో ఒక ఎయిటీన్ నైన్టీన్ ఇంచెస్ ఏమో బాడీ పార్ట్ అంటే యోక్ పార్ట్ అంటారు కదా దానికి. ఆ తర్వాత వచ్చేసి కిందంతా కూడా మనకి ఫ్రిల్స్ వస్తుంది. అవన్నీ కూడా నేను చెప్తాలేండి, కుట్టేటప్పుడు చెప్తాను. ఇలా నీట్గా ఇలా అనేసుకుని చూడండి. ముందే ఐరన్ చేసి పెట్టుకున్నాం అనుకోండి నలిగిపోతుంది అనమాట. మళ్ళీ అప్పుడు ఫినిషింగ్ అనేది నీట్గా అనిపించదు. నాకు అలవాటైపోయింది ఇంకా ఐరన్ చేసి ఇలాగా మార్కింగ్ వేసుకుంటాం. ఇదివరకు చేసేదాన్ని కాదండి. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత మీకు కొంచెం నీట్గా కనిపించాలి కదా క్లారిటీగా, అందుకని ఐరన్ చేస్తున్నాను. అలా చేయటం వల్ల మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. అదే ఐరన్ చేయకుండా మనం కటింగ్ చేసామనుకోండి ఆ ఫినిషింగ్ వేరేగా ఉంటుంది అనమాట. మనం ఎంత బాగా కుట్టినా కూడా ఫినిషింగ్ నీట్గా ఇవ్వకపోతే బాగాలేదని అంటారు, బొటిక్ లెవెల్ ఫినిషింగ్ రాలేదని అంటారు. సో ఇది అయిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేస్తాను. తర్వాత శారీస్ చూపిస్తాను చూడండి. సారీ శారీస్ కాదు, మనకి ఇవి క్రేపు లైనింగ్స్. నేను చెప్పాను కదా పాపకి కాటన్ వేస్తానని. క్రేప్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ వేసారండి మీటరు.
ఇదొక ఫోర్ మీటర్స్ తెచ్చాను. త్రీ మీటర్స్ బాటమ్కి, వన్ మీటర్ ఏమో బాడీకి. ఈ పన్నాలు చూడండి ఎంత పెద్దగా ఉందంటే పన్నా, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత పెద్ద పన్నా ఉంటుందని. చాలా బాగుంది. మనకి ఫైవ్ మీటర్స్ చో ఫైవ్ మీటర్స్ పట్టే చోట త్రీ మీటర్సే పడుతుందండి. క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. మనకి ఇది మొత్తం కూడా రెడీ అయిన తర్వాత మీకు లుక్ అనేది తెలుస్తుంది. క్వాలిటీ ఎలా ఉందంటే ఎంత స్ట్రాంగ్గా ఉన్న ఉందంటే ఒక టెన్ ఇయర్స్ మనం వాడినా కూడా పోవు అనమాట. అంత బాగున్నాయి క్వాలిటీస్. నాకు అనిపించింది చూసిన తర్వాత నేను కూడా తెప్పించుకోవాల్సిందేమో అని. ఒక టూ మీటర్స్ తెచ్చుకున్నంటే సరిపోతుందండి, పన్నా ఎక్కువ ఉంది కదా. మంచి అంబ్రెల్లా టైప్ వచ్చినా కూడా ఒక అతుకు కూడా పట్టద పడదనమాట. చాలా బాగుంటుంది. అయితే నేను ఏం చేస్తానంటే ఫస్ట్ పాపకి ఎంత కావాలో అంత తీసేసి ఆ తర్వాత మదర్కి మిగతాదంతా మదర్కి వాడేస్తాను. చూడండి ఎంత పెద్ద పన్నా ఉంది చూసారా. నాకు పైన హెడ్ నుంచి కింద వరకు ఇంకోండి. యాక్చువల్గా అయితే నడుము దగ్గర పెడితేనే మనకి కింద దాకా వస్తుంది కదా, పైనుంచి పెట్టాను నేను. సో ఇలా చే ఇలాగా పన్నా ఉందనుకోండి అంబ్రెల్లా ఫ్రాక్స్ చాలా బాగా వస్తాయి అన్నమాట. అసలు ఒక అతుకు కూడా పట్టదు. కానీ ఫ్రిల్స్ ఫ్రాక్ కుట్టమన్నారు వీళ్ళు. నడుము దగ్గర ఫ్రిల్స్, కిందేమో పట్టి ఫోల్డ్ చేసి కుట్టేయటమే. బాగుంది. ప్రింటెడ్ మొత్తం కూడా ఫ్లో ఫ్లోరల్ ప్రింట్ అనమాట. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. సో దీన్ని ఇప్పుడు నేను ఏం చేస్తానంటే అసలు ఆ పొడుగు ఎంత ఉందో చూస్తాను, ఓకేనా. పొడుగు అంటే మనకి పన్నా పన్నా ఎంత ఉందో చూస్తాను. దాన్ని బట్టి ప్లాన్ వేసుకుంటే మనకి క్లాత్ అనేది వేస్ట్ అవ్వదన్నమాట. ఇలా చూసాను అనుకోండి, ఇలా చూసి కట్ చేశాను అనుకోండి, ఒక one and half one and half meter cut చేశాను అనుకోండి, త్రీ మీటర్స్ దాకా, అదే టూ మీటర్స్ వరకు కట్ చేశాను అనుకోండి, కింద వేస్ట్ అయిపోతుంది అనమాట. పొడుగు అనేది వేస్ట్ అయిపోతుంది. పాపకి పైన బాటమ్ పార్ట్ నైన్ నైన్ అదే పైన బాడీ పార్ట్, కింద బాటమ్ పార్ట్ వచ్చేసి నైన్ ఇంచెస్ వదిలేస్తే ఎంత వస్తుందో అంత, దగ్గర దగ్గర సెవెంటీన్ అనమాట. ఇంకా తర్వాత వేస్ట్ అయిపోతుంది చాలా క్లాత్ అనేది. ఆ క్లాత్ వేస్ట్ అవ్వకుండా మనకి ఫ్లో ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది కాబట్టి ఉల్టా సీదా కూడా చెక్ చేసుకోవాలి. ఉంది ఉల్టా సీదా ఉంది, నేను ఇప్పుడే అబ్జర్వ్ చేశాను. రె బాగా డార్క్ రెడ్ ఉంది కదా అది సీదా అనమాట. లైట్ కలర్ ఉంది కదా అది ఉల్టా. అయితే ఈ పొడుగు ఎంత ఉందో ఒకసారి చెక్ చేస్తాను, దీన్ని బట్టి మనకి వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ముందే కట్ చేసి పెడతానండి. రేపైతే కుదరదులేండి, ఇంకా ఈవినింగ్ వరకు గుడికి వెళ్ళడాలు అవన్నీ ఉంటాయన్నమాట. ఇంకా మండే పిల్లలకు హాలిడేనండి, మళ్ళీ బోనాల జాతర నాకు. ఇలా సగం కింద ఫోల్డ్ చేసేసుకుని ఇలా కరెక్ట్గా చూస్తా అసలు ఇది ఎంత మీకు పన్న ఎంత ఉందో చెప్తాను.
ఇలా పట్టేసుకుని స్ట్రేట్గా చూసుకుంటే వన్ అండ్ హాఫ్ ఉందండి పన్నా, వన్ అండ్ హాఫ్ మీటర్ పన్నా ఉంది. అంటే మనం ఫ్రిల్స్ పెట్టడానికి ఫ్రంట్ పార్ట్లో వన్ అండ్ హాఫ్, బ్యాక్ పార్ట్లో వన్ అండ్ హాఫ్ తీసుకోవచ్చు అనమాట. అంత పెద్ద పన్నా ఉంది. సో నేను ఏం చేస్తాను చూడండి, నీట్గా కట్ చేయాలంటే ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని మనకి ఎంత కావాలో అంత తీసేస్తాను. కింద మోకాలకి కింద లాంగ్కి మధ్యలో ఉండాలంట, మరీ ఫ్లోర్ లెంత్ కాదు, అలా అని చెప్పేసి మోకాలు దాకా కూడా కాదు, రెండిట్లో మిడిల్లో ఉండాలి అని చెప్పారు. ఉల్టా సీదా ఉంది, డార్క్ రెడ్ ఏమో ఉల్ సీదా, లైట్ రెడ్ ఏమో ఉల్టా అనమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని కట్ చేసుకోవాలి. చూసుకుంటున్నాను అనమాట, ప్లాన్ వేస్తున్నాను ఎలాగైతే మనకి వర్కౌట్ అవుతుంది ఏంటనేది. కొంచెం కూడా క్లాత్ వేస్ట్ అవ్వకూడదండి. నాకు ఇది మీ ఎంత ఉందో గుర్తులేదు మీటరు, నేను ఒకేసారి బల్క్లో బుక్ చేసేసి డబ్బులు ఇచ్చేసాను అనమాట, అంటే ఫోన్పే చేసేసాను. మీకు కావాలి అనుకుంటే మాత్రం అను ఏఆర్ ఫ్యాషన్స్కి వెళ్ళి ఇన్స్టాగ్రామ్లో నాకు చూ చెప్పండి, వీడియోలో flow georgette floor length cloth అయితే చూపించారండి లాంగ్ ఫ్రాక్స్కి. మాకు అలాంటి క్లాత్ కావాలంటే ఇస్తారు. చాలా చాలా బాగుందండి క్వాలిటీ అయితే, చాలా దలసరిగా ఉంది. మీకు డైలీ వేర్కి అయితే రఫ్ అండ్ టఫ్ అనమాట. ఇంకా ఐరన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. వాషింగ్ మిషన్ ఎలాగేసినా బండగేసినా ఏం వేసినా కూడా పోయేటట్టు లేదు ఇది, అంత బాగుంది. మన పెద్దవాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి పిల్లలకన్నా. అంటే పిల్లలు పెద్దగా అయ్యే వరకు కుట్టుకో, అది హైట్ పెట్టుకుని కుట్టుకోవచ్చు, కానీ పెద్దవాళ్ళకైతే చాలా బాగుంటుంది. డెలికేట్గా అస్సలు లేదనమాట. క్వాలిటీ అయితే సూపర్. ఈ క్వాలిటీ బయట అయితే చాలా కాస్ట్ అంటండి, అనుగారు చెప్పారు. జార్జెట్కి ఎందుకండి అంత రేటు అంటే, అంటే బయట దానికన్నా కొంచెం ఎక్కువ ఉన్నట్టుంది, నాకు గుర్తులేదండి అమౌంట్ అనేది. లేదండి మీకు ఎంత రేటు పెట్టినా అలాంటిది దొరకదండి, చాలా బాగుంది క్వాలిటీ అనేది, ఒకసారి మీరే చూడండి తెలుస్తుందంటే కొరియర్ చేశారు కదా, తర్వాత చూస్తే నిజంగానే చాలా బాగుంది క్వాలిటీ అనేది. నాకు ఇప్పుడు అనిపిస్తుంది అయ్యో నేను కూడా ఒక రెండు మీటర్లు బుక్ చేసుకుని ఉంటే వచ్చేసును అని. నేనేం చేస్తానంటే ఇప్పుడు కరెక్ట్గా మనకి ఎంతైతే కింద బాడీ పార్ట్ పోగా నైన్ ఇంచెస్ పోతే ఖర్చులతో కలిపి అన్నిట్లో కింద ఫోల్డింగ్ చేయడానికి సో ఎంత కావాలో అంత తీసేసుకుని కట్ చేసేసుకుని మిగతాదంతా మదర్ ఫ్రాక్కి వాడేస్తాను. ఇలా చేయటం వల్ల మనకి క్లాత్ అనేది బాగా సేవ్ అవుతుందండి. ఇంత ఇంత అయితే సరిపోతుంది. పైన నైన్ ఇంచెస్ పోతే ఖర్చులు, కింద ఫోల్డింగ్కి.
ఇంత ఫోల్డింగ్కి ఒక టూ ఇంచెస్ పెడితే పెద్దగైనా కూడా పాప ఇది అసలు చిరగదండి హండ్రెడ్ పర్సెంట్. నాకు తెలిసి ఆ అమ్మాయి ఇప్పటికి త్రీ ఇయర్స్ కదా, ఇంకో టెన్ ఇయర్స్ తర్వాత ఇలాగే ఉంటుంది క్లాత్. చాలా బాగుంది. ఇలాగ మనం చింపేస్తే చాలా నీట్గా వస్తుంది. పోగులు వస్తాయి కానీ మళ్ళీ మనం ఫోల్డ్ చేసి కుడతాం కదా, స్ట్రేట్గా వస్తుంది అనమాట. ఇలా చేయటం వల్ల స్ట్రేట్గా అనేది వస్తుంది. తర్వాత మనం ఇది ఎంత పొడిగిచ్చామో అంతే మళ్ళీ ఇంకొక పీసు, అంటే ఒకటి ఫ్రంట్కి ఒకటి బ్యాక్కి, ఫ్రిల్స్ ఫ్రాక్ అనమాట. ఇలా స్ట్రేట్గా పెట్టేసుకుని చూడండి ఇలాగా ఇక్కడ మనకు చిన్నగా కట్టిచ్చేసుకుని ఇలా అంటే వచ్చేస్తుంది. కూర దగ్గర కట్టివ్వాలన్నమాట, కొద్దిగా కట్ చేస్తే సరిపోతుంది ఇలాగా. సో దీన్ని పక్కన పెట్టేస్తాను. మిగతాది ఎన్ని మీటర్స్ ఉందో చూస్తాను. ఉంటుందండి నాకు తెలిసి ఫైవ్ ఫోర్ మీటర్స్ తీసుకున్నాను కదా, ఫోర్ సిక్స్ సిక్స్ మీటర్స్ తీసుకున్నాను కదా. సిక్స్ మీటర్స్లో మదర్కి ఇంకా డాటర్కని ఇది కొంచెం ఇది బాడీ పార్ట్కి హ్యాండ్స్కి పోతుంది. నైన్ ఇంచెస్ పైన ఖర్చులు కింద ఖర్చులు. సో దీన్ని కూడా కట్ చేసేసి ఈ పక్కదేమో హ్యాండ్స్కి వస్తుంది మనకి. చిన్న హ్యాండే ఒక ఎయిట్ ఇంచెస్ అలా ఉంటుంది మోచే వరకు అయితే. ఇంకో ఇదంతా కూడానే మనకి ఎన్ని మీటర్స్ ఉందో చూద్దాం. మొత్తానికి ఎన్ని మీటర్స్ ఉందో చెక్ చేద్దాము. నాకు తెలిసి ఫోర్ ఒక ఫోర్ కన్నా ఎక్కువే ఉంటుందండి. ఇలాగా ఇలాగా చూసుకోవాలన్నమాట. చూడండి నాకు ఒక హాఫ్ మీటర్ అనేది సేవ్ అయిందనమాట. మదర్ ఫ్రాక్లోకి అడ్జస్ట్మెంట్ చేసేయచ్చు. చూడండి ఈ యొక్క హాఫ్ మీటర్.
సో ఇదంతా కూడా దీనికి క్రేప్ లైనింగు, ఇది కాటన్ లైనింగ్ ఏమో బేబీకి. కొంచెము కాటన్ కాబట్టి మనకి సేమ్ కలర్ దొరకలేదండి, ఇలా ఉంటుంది, పర్లేదు బాగానే ఉంటుంది. మదర్దేమో క్రేప్ లైనింగ్ అన్నమాట. సో దీన్ని ఎలాగా స్టిచ్ చేస్తాను, ఎలా కట్ చేస్తాను అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో నేనైతే ఇప్పుడు ముందు రోజు షూట్ చేసి పెట్టుకున్నాను ఈ వీడియో అంతా కూడాని. బోనాల వీడియో వీలైతే షూట్ చేస్తానండి, లేకపోతే హడావిడిగా ఉంటుందేమో, పిల్లలు బాగా అల్లరి చేస్తున్నారు ఈ మధ్యన. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.